అంటే కనీసం అసలు నీ జీవితంలో ఏ మేలు చేయలేదా దేవుడు? ఆ మేలును మరి పక్కన వాళ్ళకి ఎందుకు చెప్పట్లేదు సువార్త రూపంలో? నువ్వు చెప్తే ఈ పాటికి వచ్చేవాళ్ళేగా. రావట్లేదు అంటే మీరు ఇంకా చచ్చిపోయిన నామకార్థమైన స్థితిలో ఉన్నారు. మీలో జీవం లేదు. ఆయన జీవం కలిగిన తండ్రి. ఆయన ఏదైతే ఆయనకు ఉందో మనకు కూడా అదే ఇచ్చాడు. జాగ్రత్త, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. మొత్తానికి ఆయన రెండోసారి బూర ఊతాడు, మొత్తం కూడా సంఘం అంతా కూడా ఎత్తబడుతుంది. 7 సంవత్సరాల విందు. ఇక్కడ ఉన్న వాళ్ళకి శ్రమలు 3.5 సంవత్సరాలు, ఆ తర్వాత 3.5 సంవత్సరాలు మహాశ్రమలు. ఏ రోజు ఏ చట్టం పెడతాడో తెలియదు మన ప్రభుత్వాలు. ఈసారి నుంచి ఇక మన చర్చిలో మన మీటింగ్లు మనమే పెట్టుకోకూడదు. ఈ వాక్యాలన్నీ కూడా మొత్తం దులిపేస్తారు రాబోయే కాలంలో. మన Bible కూడా మన చేతిలో Bible ఉండదు, బయట బోర్డు సిలువలు ఏమీ ఉండవు. అలాంటి కరుడు కట్టిన పరిస్థితులు రాబోతున్నాయి. మనం అందుకని ముందుగానే తెలుసుకోవాలి, జాగ్రత్త పడాలి. మనం కలిగిన విశ్వాసాన్ని గట్టిగా పట్టుకొని ఉండాలి. ప్రభు అదే చెప్తున్నాడు, కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొని ఉండండి, దాన్ని విడిచిపెట్టొద్దు అని. మనమేమో రోజు రోజుకి నీరు గారిపోతూ ఉంటుంది, మన విశ్వాసం అంతా పోతానే ఉంటుంది. 7 సంవత్సరాలు ముగించుకొని అప్పుడు సంఘాన్ని భూమి మీదకి తీసుకొని వస్తాడు యేసు ప్రభు వారు. భూమి మీద ఆయన 1000 సంవత్సరాలు పరిపాలిస్తాడు. ఎవరికైనా తెలుసా అండి? యేసు ప్రభు వారు ఈ భూమి మీద 1000 సంవత్సరాలు పరిపాలిస్తాడు అందులో ఒకసారి చేతులెత్తండి. ఎవరు ఎత్తనే ఎత్తట్లేదు. నిజమే, మనకి చంద్రబాబు నాయుడు లేకపోతే జగన్మోహన్ రెడ్డి, నరేంద్ర మోడీ కాదు అధికారి, మంత్రి. యేసు ప్రభువే ఈ భూమి మీద ఆయనే మంత్రి, ఆయనే రాజు. 1000 సంవత్సరాలు పరిపాలిస్తాడు. ఈ రెండో రాకడలో ఎవరైతే ఎత్తబడతారో వాళ్ళంతా భూమి మీదకి వచ్చిన తర్వాత వాళ్ళే అధికారులు. ఇది సత్యం. మీరు నమ్మినా నమ్మకపోయినా వాస్తవం ఇదే, Bible లో ఇది, నా సొంతంగా నేను చెప్పట్లేదు. రెండోసారి యేసు ప్రభు వారు 2 సార్లుగా వస్తాడు. ఒకసారి మధ్యాకాశంలోకి అందరు చూడకుండా రహస్యంగా వస్తాడు. రెండోసారి భూమి మీదకి బహిరంగంగా వస్తాడు. ఈ భూమి మీదకి వచ్చినప్పుడు 1000 సంవత్సరాలు పరిపాలిస్తాడు భూమిని, నీతి న్యాయ పాలన జరిగిస్తాడు. అప్పుడు అక్రమాలు, అబద్ధాలు, దొంగతనాలు, వ్యభిచారాలు ఏముండవు. పరిపాలన ఇలా చెయ్యాలి అని మనుషులకు చూపించి చేస్తాడు ఆయన. ఈ 1000 సంవత్సరాల తర్వాత సాతానుగాడు బంధింపబడతాడు. ఈ భూమిని మొత్తాన్ని చాపలాగా చుట్టేసి అగ్నిగంధకాలతో కాల్ చేసి మన సంఘాన్ని మొత్తాన్ని తీసుకుని పరలోకం వెళ్తాడు. పరలోకం వెళ్ళిన తర్వాత అది ఫైనల్. దాన్ని ధవల సింహాసన తీర్పు అంటారు. తీర్పులు 7 ఉన్నాయి. ఇవన్నీ 6 మధ్య మధ్యలో అయిపోతూ ఉంటాయని చెప్పడానికి చాలా టైం అయిపోతుంది. ధవల సింహాసన తీర్పు ఎదురుగా ప్రతి ఒక్కరు మనిషి నిలబడాల్సిందే.